నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలం ముక్కంటి మల్లన్న ఆలయానికి పెరిగిన భక్తుల రద్దీ. వేసవి సెలవులు కావడం, పైగా సోమవారం శివునికి ఎంతో ప్రీతికరమైన రోజు కావడంతో స్వామి అమ్మవార్లకు దర్శనానికి భారీగా వచ్చిన భక్తులు. శ్రీశైల క్షేత్రమంతా భక్తజనంతో సుందరి వాతావరణం నెలకొంది. భక్తులు వేకువజాము నుండే పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు దర్శనార్థమై క్యూ లైన్లో దర్శన కంపార్ట్మెంట్లలో బారులు తీరారు. స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు 2 గంటల సమయం పడుతుంది. మరోపక్క భక్తుల రద్దీ దృష్ట్యా శని ఆది సోమవారాలలో ఆర్జిత అభిషేకాలు, కుంకుమార్చన నిలుపుదల చేశారు. సామాన్య భక్తులకు ఉచిత దర్శనం, శీఘ్ర దర్శనానికి భారీగా పెరిగిన భక్తులు రద్దీగా ఎక్కువగా ఉండడంతో రెండు విడతలుగా ఉదయం 7:30కు, రాత్రి 9 గంటలకు మాత్రమే స్పర్శ దర్శనానికి మాత్రమే అనుమతిస్తున్న అధికారులు. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ క్యూ లైన్లలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ ఈవో శ్రీనివాసరావు అధికారులు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. దర్శనార్థమై క్యూ లైన్లు, కంపార్ట్మెంట్లో ఉన్న భక్తులకు ఎప్పటికప్పుడు అల్పాహారం, బిస్కెట్లు, మంచినీరు అందిస్తున్నామని దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు.